Welcome to Echoes of Wisdom channel. భారతం చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి, బోల్డ్ అండ్ క్యారెక్టర్స్ ఉన్నాయి. ప్రస్తుతం అందరూ పురాణాల మీద ఫోకస్ ఉంది. రీసెంట్గా మిరాయి వచ్చింది, అంతకుముందర ఇంకోటి ఏదో వచ్చింది. ఇలా ఇంచుమించు ప్రస్తుతం మ్యాక్సిమం ఈ mahabharatham ఇవన్నీ అందరూ చెప్పడాలు, కథలు చెప్పడాలు ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. భగవద్గీత శ్లోకాలు,
శైలజ గారు కూడా చెప్పు, పట్టుకెళ్తున్నానని.
భగవద్గీత శ్లోకాలు చదవడం, వాటి అర్థాలు చెప్పుకోవడం, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్, అంటే వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద మొత్తం అందరూ కలిసి అందరూ ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతం నా ఈ వేళ డిస్కషన్ ఏంటంటే, మనం ఏదైనా ఒక కథ చదివితే మోరల్ నీతి కథలు అంటే ప్రస్తుతం మనం భారతం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి భారతంలో మనం ఏ కథ చదివినా సరే దాంట్లో ఏదో ఒక మోరల్ తీసుకోవాలి, వాల్యూ ఉంటుంది. నా బోల్డెన్ షార్ట్స్ ఇప్పుడు నేను పెడుతున్నాను, దాంట్లో హీరో డైలాగ్స్ ఏవో వస్తున్నాయి. ఆడు మొగాడు రా బుజ్జి, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను, ఇలా కొన్ని డైలాగ్స్ తోటి నేను నా వాల్యూస్ అంటే నేను పిల్లలకి, స్టూడెంట్స్కి, మా అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నాను చెప్తున్నాను. ఇప్పుడు మహాభారతంలో రైట్ పాండవులు 5గురు, కౌరవులు 100 మంది, భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, ఇలా పెద్ద పెద్ద క్యారెక్టర్స్ అన్నీ, చాలా పెద్ద పెద్ద క్యారెక్టర్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ లాస్ట్ వరకు ఉంటాయి. ఈ అన్ని క్యారెక్టర్స్లోంచి మనం నీతులు తీసుకోవాలి. సో ఇప్పుడు ప్రస్తుతం మనం అంటే అది విద్యార్థులు అవ్వచ్చు, లేకపోతే నాలాంటి ముసలాళ్ళు అవ్వచ్చు, అది మగవాళ్ళు అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ముఖ్యంగా యువకులు అంటే విద్యార్థులు, యువకులకి ఇది బాగా వర్తిస్తుంది. సో వాళ్ళకి నేను అంటే ఎవరు చెప్పినా, నేనే కాదు ఎవరు చెప్పినా సరే వాళ్ళకి ఒకటే ఒక క్యారెక్టర్ అందరూ చెప్తారు, మీరు ఇలా ఉండాలి. మా పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్లో కూడా చాలాసార్లు క్లాసుల్లో అర్జునుడు బాగా కౌరవులు పాండవులు ఆడుకుంటూ ఉంటారు, నూతిలో బాలు పడుతుంది, ద్రోణాచార్యుడు వస్తాడు, తర్వాత ద్రోణాచార్యులు అందరికీ టెస్ట్ పెడతాడు, చెట్టు మీద మామిడి చెట్టు మీద ఏం కనబడుతుందంటే ఆకులు, ఇలా చెప్పి ఆ లాస్ట్లో అర్జునుడు తీసుకొచ్చి అక్కడ ఏం కనబడుతుంది, అర్జునుడు ఒకడు పక్షి యొక్క గుడ్డు కనబడుతుంది, కనుగుడ్డు కనబడుతుంది అని చెప్పి అది. సో ఇవన్నీ చిన్న చిన్న కథలు అందరూ వింటున్నారు, చేసుకుంటున్నారు. కానీ అర్జునుడిలా ఎందుకు ఉండాలి మనం అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. అర్జునుల్లా ఉండాలి. ఎస్, అర్జునుల్లా ఉండాలి. అర్జునులో క్వాలిటీస్ అవన్నీ మనం తెలుసుకోవాలి. సో ఒకవేళ మన దగ్గర ఈ మహాభాగవత ఇది భగవద్గీతని శ్లోకాలు చాలా కాలంగా ఇంచుమించు ఒక 2-3 ఏళ్ళ బట్టి చూస్తున్నాను మా అక్కయ్య గారు. సో ఆవిడ వీటినే కంటిన్యూస్గా వింటూ శ్లోకాలు చెప్పుకుంటూ ఇలా చేస్తున్నారు. సో ఆవిడ అభిప్రాయాలు అర్జునుల్లో ఎందుకు ఉండాలి, అర్జునుల్లో క్వాలిటీస్ ఏంటి, ఏంటి సంగతి అని చెప్పి మనం శ్రీ దెందులూరి వరలక్ష్మి, మా ఇంటి పేరు భమిడిపాటి రవిశంకర్ భమిడిపాటి, సో మా బావగారి ఇంటి పేరు దెందులూరి, దెందులూరి వరలక్ష్మి మా పెద్ద అక్కయ్య గారు. ఆవిడ అభిప్రాయాలు తీసుకున్నాం. అర్జునుల్లో ఎందుకు ఉండాలి?
అర్జునుడికి చాలా సంపూర్ణమైన మంచి వ్యక్తిత్వం ఉంది. ఆ వ్యక్తిత్వములానే ఒక ప్రతి స్నేహితుడు, భార్య, తల్లి, తండ్రి అందరూ కూడా అర్జునుణ్ణి అందరూ చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఆయన యొక్క వ్యక్తిత్వం కోసం, ఆ వ్యక్తిత్వాన్ని చూసి అందరూ ఆయన చాలా ఇష్టపడతారు. చాలా మంచి స్నేహితుడిగా ఉంటాడు. అలాగే కృష్ణుడికి భక్తుడిగా కూడా ఉంటాడు. సంపూర్ణమైన విశ్వాసంతో ఉంటాడు. సంపూర్ణమైన వ్యక్తిత్వం ఉంటుంది. అందుకనే భగవద్గీత అని చెప్పడానికి కృష్ణుడు అర్జునునే ఎన్నుకున్నాడు. ఆ వ్యక్తిత్వం గురించి ఆయనకున్న ఏకాగ్రత. ఎందుకంటే ద్రోణాచార్యుల వారు అని ఇష్టపడడానికి ఎవరైనా అర్జునుడు అంటే ఇష్టపడని వాళ్ళు అంటూ భీష్మాచార్యుల వారికి కానీ ఎవరైనా సరే అర్జునుడు అంటే అలా ఇష్టపడతారు ప్రతి ఒక్కళ్ళు. అందుకనే భారతంలో అందరూ అర్జునుల్లా ఉండాలి, అర్జునుల్లా ఉండాలి అని అంటారు. కర్ణుడు కూడా దానకర్ణుడుగా పేరు తెచ్చుకున్నా కూడా అధర్మం వైపు ఉన్నాడు. ఒకసారి యుద్ధంలో కూడాను అర్జునుడు అర్జున విషాద యోగంలో నేను చంపేది ఎందుకు, నాకు ఈ యుద్ధం వద్దు, నాకు అసలు నేను మా తాతను చంపాలి, అన్నదమ్ములు చంపాలి, మా వాళ్ళనే చంపాలి, ఇలాంటి నాకు వద్దు, నేను హాయిగా అడవులకి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటాను, నాకు ఇదేం వద్దు, నాకు ఎంత రాజ్యం వచ్చినా ఏం వచ్చినా నాకేం వద్దు అంటాడు. అప్పుడు అంటాడు, అంటే నువ్వు నాకు ధర్మం కావాలా, నీకు అహింస, నేను హింస చేయనంటాడు. అహింసగానే ఉంటాను, నేను ఎవరిని చంపనంటాడు. కానీ ధర్మం అప్పుడు కృష్ణుడు చెప్తాడు. చెప్పి ఈ భగవద్గీత ఈ 18 అధ్యాయాలు ఆయనకి ఉపదేశించి ధర్మం కోసం హింస చేసిన తప్పు లేదని అర్జునుడికి నచ్చచెప్పి, అర్జునుడు కనుక విన్నాడు. మనలాంటి వాళ్ళు అయితే కొట్టిపడేసి వెళ్ళిపోతాం. అర్జునుడు ఆలోచన శక్తిపరుడు, ఆలోచించగలడు, చెప్పింది అర్థం చేసుకోగలడు. అందుకని ఆ వ్యక్తిత్వం అంటే ఇవన్నీ ఉంటాయి. ఆలోచన శక్తి ఉంటుంది, ప్రతీది ఇంకా ఎదుటి వాళ్ళు చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఇవన్నీ అందుకోసమే అర్జునుడినే ఎన్నుకున్నాడు భగవద్గీత చెప్పడానికి కృష్ణుడు. అందుకనే నెగ్గాడు, అందరి చేత శభాష్ అనిపించుకుని ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు అర్జునుడిలా ఉండాలి అనిపించుకునేంతగా తెచ్చుకోవడానికి కారణం ఇదిగో ఆయన వ్యక్తిత్వం, ఆలోచన, తర్వాత మంచితనం, స్నేహశీలి, అన్ని రకాల లక్షణాలు ఆయనలో ఉన్నాయి. గౌరవం, పెద్దలంటే భక్తి, అభిమానం ఇవన్నీ ఉన్నాయి కనుకనే ఆయన అందరూ ప్రతి ఒక్కళ్ళు అర్జునుడిలా ఉండాలి అని అనుకుంటున్నారు, ఉండాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు అలాగే అనుకుంటున్నారు కదా.
ఎస్, ఎందుకంటే తల్లిదండ్రులు కూడా పిల్లలు వాళ్ళ పిల్లలు అర్జునుల్లో ఉండాలి, ఏకాగ్రతతో ఉండాలి, మంచి ఫోకస్తో ఉండాలి. ఓకే, అర్జునుడు విలువిద్యే కాదు, అర్జునుడికి
మంచి మృదు స్వభావి కూడా,
అర్జునుడి యొక్క స్వభావం అంటే అది ఒకసారి మీరు చెప్తారా అర్జునుడి యొక్క స్వభావం ఎలా ఉంటుందో?
మృదు, చాలా మృదు స్వభావం ఆయన. చాలా ఎవరితో అయినా సరే చాలా మృదువుగా మాట్లాడతాడు. ఎప్పుడు ఎవరిని కూడా అహంకారం అనేది ఉండదు. ఏదైనా ఒకవేళ చిన్న అహంకారం లాంటిది వస్తే కూడా ఆ పక్కన తీసేయడానికి కృష్ణ పరమాత్మ ఉన్నాడు. ఆయనకి చాలా మృదు స్వభావంతో ప్రతి ఒక్కళ్ళతోనూ అసలు కోపం అనేది లేకుండా అన్నగారిని గౌరవిస్తాడు, తమ్ముళ్ళని గౌరవిస్తాడు, ప్రేమిస్తాడు, భార్యని నలుగురిని చేసుకుంటాడు, అందరినీ కూడా ఇంత ఆదరంగానూ చూస్తాడు. ద్రౌపదిని చాలా విలువిస్తాడు అన్నీ, ఎందుకంటే ఆ మృదు స్వభావంతోనే అందరినీ ఆకట్టుకుంటాడు ఆయన.
ఇది కాకుండా అర్జునులో ఇంకా ఏమైనా మంచి క్వాలిటీస్ పిల్లలు ఫాలో అయ్యేది ఏమైనా మీకు ఐడియా తడుతుందా? ఏకాగ్రత, స్వభావం, పెద్దవాళ్ళని ఎలా రెస్పెక్ట్ చేస్తారో అది ఏమైనా చెప్పగలుగుతారా? ఈ ఐదుగురు పాండవులు ఐదుగురిలో అర్జునుడికే ఎందుకు ఇంత వాల్యూ వచ్చింది, ఎందుకు ఇంత విలువ వచ్చింది? అర్జునుడే ఎందుకు ఒక్కడిగా మిగిలాడు? ధర్మరాజు ఉన్నాడు.
అర్జునుడు చిన్నతనంలోనే యోధుడిగా మెలిగాడు, చిన్నతనంలోనే యోధుడిగా గుర్తింపబడ్డాడు.
ధర్మరాజు
అందుకనే ద్రోణాచార్యుడికి ప్రియ శిష్యుడు అవ్వగలిగాడు చిన్నప్పటి నుంచి. ఆయన చాలా అత్యుత్తమ విద్యార్థి అనమాట. గురువుని గౌరవించాలన్నా అందుకోసమే అతను చిన్నప్పుడే చిన్నతనంలోనే ఆయనకి పునాది పడింది ద్రోణాచార్యుడి ద్వారా. ఆయన దగ్గర విలువిద్య నేర్చుకున్నాడు, చాలా అత్యుత్తమ విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు.
ఇప్పుడు ద్రోణాచార్యుడి యొక్క అత్యంత ప్రియ శిష్యుడు. మొత్తం ద్రోణాచార్యులకి ఎంతమంది అయితే శిష్యులు ఉన్నారో వాళ్ళు అందరికీ వాళ్ళలో అర్జునుడు చాలా ప్రియ శిష్యుడు. ఓకే, మరి అర్జునుడు ప్రత్యక్షంగా విద్య నేర్చుకున్నాడు, కానీ అక్కడ ఏకలవ్యుడు ప్రత్యక్షంగా విద్య నేర్చుకోకపోయినా సరే ద్రోణాచార్యుడి బొమ్మ పెట్టుకుని ద్రోణాచార్యుడిని పూజిస్తూ నేర్చుకున్నాడని చెప్పి మనం కథలు ఉంటాయి. మరి అటువంటి ఏకలవ్యుడు అంటే ప్రత్యక్షంగా అర్జునుడు విద్య నేర్చుకున్నా కూడా ఏకలవ్యుడు కూడా ద్రోణాచార్యుడిని అర్జునుడు ఎంత ప్రేమించాడో, ఎంత రెస్పెక్ట్ ఇస్తాడో అంతా రెస్పెక్ట్ ఇచ్చాడు. కానీ ఏకలవ్యుడు నా ఎందుకు ఉండకూడదు అని చెప్పి ఎవరు మాట్లాడట్లేదు. దాని గురించి మీరు ఏమైనా చెప్పగలరా?
ఎందుకంటే జనాలందరూ అనుకుంటారు ద్రోణాచార్యుడు చాలా ద్రోహం చేశారు, ఏకలవ్యుడు బొటకన వేలు తీసుకుని చాలా ద్రోహం చేశారంటారు. కానీ గురువుకి తెలుసు ఎవరికి విద్య నేర్పాలి, ఎవరికి ఏ విద్యను ప్రసాదించాలి అన్న విషయం గురువుకు ఒక్కడికే తెలుస్తుంది. తన సొంత కొడుకు అశ్వత్థామ, ఆయన కూడా అర్జునుడికి ఇచ్చినన్ని అస్త్ర విద్యలు తన కొడుకు కూడా చెప్పుకోలేడు. ఎందుకంటే వాళ్ళు అధర్మం వైపు పక్షాన నిలబడిన వాళ్ళు, వాళ్ళు అధర్మాన్ని పక్కన నిలబడ్డారు. అధర్మంగా నిలబడిన వాళ్ళు ఏదైనా విద్యను ప్రసాదిస్తే చూశారు కదా, అశ్వత్థామకి అస్త్రం ఇచ్చాడు,
నారాయణాస్త్రం.
బ్రహ్మాస్త్రం ఇచ్చాడు. కానీ వేయడం నేర్పాడు కానీ తీయడం నేర్పలేదు. పసికందులు ఆ ఉపపాండవుల్ని, నిద్రపోతున్న ఉపపాండవులు నరికేశాడు. అదే కాకుండా ఇంకా వంశాన్ని తీసేయాలని అర్జునుడు అభిమన్యుడు భార్య సుభద్ర ఉత్తర కడుపులో గర్భాల్లో ఉన్న శిశువును కూడా బ్రహ్మాస్త్రంతో చంపేయాలని బ్రహ్మాస్త్రం వేశాడు. ఆఖరికి అర్జునుడికి ఒక్కడికే నేర్పాడు, అది వెనక్కి తీసుకురావడం. ఆయన ఒకసారి వీళ్ళందరినీ తీసుకుని ద్రోణాచార్యులు వారు విద్యార్థులు తీసుకుని అవుటింగ్ తీసుకెళ్తారు కదా, అలాగే అడవిలోకి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తుంటే అడవిలో ఒక వెళ్తుంటే వేట కుక్కలు తీసుకెళ్తారు కదా, మృగాలు అవన్నీ ఉంటాయి కదా, వీళ్ళు కుక్కల్ని వేట కుక్కలు కూడా తీసుకెళ్తారు. అప్పటికే ఈయన ఈ విద్యలన్నీ విగ్రహాన్ని పెట్టుకుని ఏకలవ్యుడు నేర్చుకుంటున్నాడు. అలాంటి టైంలో శబ్దభేది కూడా వచ్చేసింది, శబ్దభేది కూడా ఏకలవ్యుడికి. వీళ్ళు ఎక్కడో చాలా దూరంలో వస్తున్నారు. వస్తుంటే ఆ కుక్కలు అరుస్తున్నాయి, 4 కుక్కలు. ఈ శబ్దభేది విని ఆ కుక్కలకి తన బాణం ఏకలవ్యుడు ఒకేసారి వాటి 4 కుక్కల్లోకి నోళ్ళల్లోకి ఒకేసారి బాణాలు వేసాడు. పాపం నిష్కారణంగా చచ్చిపోయాడు. అసలు ఆ కుక్కల నోళ్ళల్లో బాణం వేయవలసిన అవసరం ఏముందా? తను ఏమైనా హింసించా? అసలు ఏం జరుగుతుందో తెలుసుకున్నాడా? అందుకనే ఆయన బొటకన వేలు అడగడానికి. కానీ ఎందుకంటే అలాంటి రేపొద్దున మనవాళ్ళు కూడా ఈ బాంబులు తయారు చేస్తున్నారు, ఇలాంటి దుర్మార్గులకి దుష్టులకి ఇవి ఏమైనా చేస్తే దేశాన్ని ప్రపంచాన్ని నాశనం చేసేస్తారు ఈ అస్త్రాలు వేసేసి. అందుకోసమే బొటన వేలు తీసేసుకున్నారు. ఆఖరికి కూడా ఏకలవ్యుడు దుర్యోధనుడు సైన్యంలో ఉండి యుద్ధం చేశాడు. ధర్మపక్షాన్ని లేరు. కానీ ఈ సినిమాలు తీసేసి ఏకలవ్యుడికి అర్జునుడు అంటే ఇష్టం, అందుకనే ఏకలవ్యుడు తన అర్జునుడిని మించిన వాడు ఉండకూడదని ఏకలవ్యుడు వేలు తీసేసుకున్నాడు, ఇలాంటి కథలన్నీ చెప్పేసి తప్పుదారి పట్టిస్తున్నారు. కానీ మీరు భారతం చదివి భారతం చదవండి, అందులో ఖచ్చితంగా ఇది ఉంటుంది.
అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, యాక్చువల్గా కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. భార్గవ్ గారు కామెంట్స్ చదువుతున్నాం అండి, ఏమాత్రం అనువుగా ఉన్న కామెంట్స్ ఉంటే కనుక దాని మీద మేము రెస్పాండ్ అవుతాం. సో ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, పిల్లలకి మనం ఏకలవ్యుడిలా ఎందుకు ఉండకూడదు అన్నది మెయిన్ పాయింట్. అర్జునుడిలా ఉండాలి. అర్జునుడు ఎంత పవర్ఫుల్లో కర్ణుడు కూడా అంత పవర్ఫుల్, ఏకలవ్యుడు కూడా అంత పవర్ఫుల్. సో మన భారతం ప్రకారం ఓకే. సో ఈ ముగ్గురులోనూ అందరూ అర్జునులాగే ఉండమంటారు, ఏకలవ్యుడిని కర్ణుడిని ఎందుకు తీసుకోవద్దంటారు? కర్ణుడి గురించి మీరు ఇప్పుడు చెప్పారు, ఏకలవ్యుడి గురించి ఏకలవ్యుడిలా ఉండకూడదు అని చెప్పి ఎందుకు చెప్పట్లేదు?
ఎందుకంటే ఒక ఇద్దరు శాస్త్రజ్ఞుల్ని నిలబెట్టి ఇద్దరికి సమానమైన విద్యలే ఉంటాయి. ప్రపంచ శాంతి కోసం అణుబాంబులు ఇవన్నీ తయారు చేయడాలని ఇద్దరికి సమానమైన విద్యలు. కానీ ఒక శాస్త్రవేత్త ప్రపంచాన్ని కాపాడడం కోసం ఆ విద్యను ఉపయోగిస్తున్నాడు, ఇంకొక శాస్త్ర ప్రపంచాన్ని నాశనం చేయడం కోసం, తను అధికుడిగా కనిపించడం కోసం నాశనం చేయడానికి ఆ బాంబులు వేయాలని చూస్తున్నాడు. అలాంటి వాడు ఏకలవ్యుడు. లోకశాంతి కోసం చేసేవాడు అర్జునుడు. అది వాళ్ళిద్దరికీ తేడా.
అంటే నేనేమనుకుంటున్నానంటే మేబీ ఆవేశం కంట్రోల్లో పెట్టుకోలేని వ్యక్తి అయి ఉండొచ్చేమో అని చెప్పి అనుకుంటున్నాను, నాకు కూడా తెలియదు.
ఎస్, అవును, అదే
సో అంటే అర్జునుడు పవర్ఫుల్, అన్ని యోధుడు, కానీ తనకు కంట్రోల్ అనేది ఒక ఇది ఉంది.
ఆలోచన శక్తి కూడా లేదు,
కుక్కలు నిష్కారణంగా అరవడం మూలాన్ని, బాణాలు వేసి చంపడం మూలాన్ని ఆ ఒక్క ఇన్సిడెంట్ తోటి ద్రోణాచార్యుడికి అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ద్రోణాచార్యుడికి ఇలా అర్థమైంది, ఇతనికి ఆవేశం ఎక్కువ,
ఆలోచన తక్కువ.
ఆవేశం ఉన్నప్పుడు ఆలోచన జీరో అయిపోతుంది. విజయమాధురి గారు good morning, hello. Lucky Vijay గారు కూడా పెట్టారు కామెంట్, రెలవెంట్ కామెంట్స్ చదివి దాని మీద మేమైనా రెస్పాండ్ అవ్వాలంటే రెస్పాండ్ అవుతాం. ఓకే, సో అందుకని మనం ఎన్ని విద్యలు ఉన్నా సరే, ఎంత పవర్ఫుల్గా నాలెడ్జ్ ఉన్నా కూడా, మనం ఎంత గొప్ప వాళ్ళమైనా కూడా మనకి కొన్ని కొన్ని ఎమోషన్స్ అంటే ఆవేశం ఇవన్నీ ఉండకూడదు అనమాట. నెగిటివ్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉంటే ఏమవుతుందంటే ఒక్కొక్కటి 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 మనకి కిందకు వచ్చి మన నాలెడ్జ్ అవన్నీ జీరో అయిపోతాయి. సో ఈ అర్జునుడిలో గొప్పతనం ఏంటంటే ఎన్ని రకరకాల విద్యలు ఉన్నాయి, అర్జునుడికి ఉన్న విద్యలు ఎవరికీ లేవు, ఏకలవ్యుడికి కూడా లేవు. అర్జునుడు నాట్యం గురించి చెప్తారా? అర్జునుడికి నాట్యం, ఇంకా అర్జునుడికి విలువిద్య, అర్జునుడు విలువిద్య ఒకటే కాకుండా అర్జునుడికి మిగతా ఏమి వేటిల్లో ఉందో చెప్పగలుగుతారా మీరు?
అర్జునుడి శాపంతో వచ్చింది. వాళ్ళు ఎవరినైనా అడుగుతా నన్న
విలువిద్య ఒకటి వచ్చును, విలువిద్య ఒకటి. అర్జునుడికి విలువిద్య కాకుండా ఇంకేం విద్యలు వచ్చును?
ఎక్కువ కాన్సన్ట్రేషన్ మొత్తం అంతా విలువిద్య మీద. అన్ని విద్యలు రాజధర్మంగా వాళ్ళు అన్ని విద్యలు నేర్చుకుంటారు, శాస్త్రాలు నేర్చుకుంటారు, అన్నీ చదువుకుంటారు. కానీ ఆయన నాట్యంలో ప్రవేశం ఎలా వచ్చిందంటే ఆయన శాపగ్రస్తుడు అవడం వల్ల ఆ నాట్యాన్ని అజ్ఞాతవాసంలో ఉన్న ఒక సంవత్సరంలో ఆయన బృహన్నలుగా దాన్ని కూడా ఉపయోగించాడు.
అంటే ఆయన ముందరే నాట్యం నేర్చుకుని ఉండొచ్చు, బహుశా నాట్యం నేర్చుకుని ఉండొచ్చు. ఓకే, సో
పూర్వకాలం వాటి మీద అన్నింటి మీద ఉండే వాళ్ళకి అధికారాలు.
అందుకని విజయమాధవి గారు మీరు ఏమైనా చెప్తారా? కామెంట్స్ రాస్తే మేము దానికి రెస్పాండ్ ఇస్తాం. సో ఎనీహావ్ అర్జునుడు అన్ని రకాలుగా, అంటే అతనికి పెద్దలంటే గౌరవం, ఓకే, అన్నగారన్నా తమ్ముళ్ళన్నా అందరంటే గౌరవం, అమ్మంటే గౌరవం, భార్య అంటే గౌరవం, గురువు అంటే గౌరవం, అందరినీ ఎక్కడా తులనాడినట్టు అనిపించలేదు. ఎక్కడ మనకి సందర్భాలు లేవు. ఒక్కొక్కసారి ఆవేశం వచ్చినా కూడా తను మళ్ళీ ఎక్కడ మహాభారత యుద్ధం లాస్ట్లో ఆలోచన వచ్చినా కూడా చుట్టూరా ఉన్న పెద్దవాళ్ళ మాటలు విని మళ్ళీ తనాయించుకుని తను ఒక అంటే పెద్దవాళ్ళ మాటలు వినడం కూడా మనకి ఆవేశంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే పెద్దవాళ్ళే మనకి వచ్చి చెప్తారు ఆవేశం వద్దురా బాబు అని. సో ఆ కోపంలో ఉన్నప్పుడు పెద్దవాళ్ళ మాట ఖచ్చితంగా విని తీరాలి. అటువంటి వ్యక్తి అర్జునుడు. ఓకే, కోపంలో జనరల్గా ఎవరికి కోపం వచ్చినా సరే మాట వినకుండా వాళ్ళు తోసింది చేసుకుంటూ వెళ్ళిపోతారు. దాంట్లో నేను కూడా ఒకడిని. కోపం వచ్చినప్పుడు మా ఇంట్లో అందరూ చెప్తుంటారు కోపం తెచ్చుకోకు, కూల్గా ఉండు, కూల్ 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 అంటూ ఉంటారు. కానీ అలా ఉండకుండా ఆ పర్టికులర్ ఆ సందర్భంలో నాకు ఏది బాగా అనిపిస్తుందో దానికి వెళ్ళిపోయి నా జీవితాన్ని ఒక్కొక్కసారి రాంగ్ ట్రాక్లో కూడా నడిపించిన సందర్భాలు ఉన్నాయి. కానీ అర్జునుడైతే అలా కాదు. ఓకే, ఆలోచించి పెద్దవాళ్ళ మాటలు విని, ఓకే, వాళ్ళని గుడ్డిగా ఫాలో అవ్వకుండా తన ఆలోచనతోటి ఓకే సరైన నిర్ణయం సరైన టైంలో తీసుకున్నాడు కాబట్టి అర్జునుడు గ్రేట్ అయ్యాడు అనమాట.
ఆలోచన పరుడు.
సో అందరూ అర్జునుడిలా ఉంటే నేను కూడా అర్జున్లా ఉండి ఉంటే.
అరణ్యవాసంలో కూడా ఆయన టైం వేస్ట్ చేసుకోకుండా అరణ్యవాసం మొదలెట్టిన 5వ సంవత్సరంలో శివుడి గురించి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. ఆయన ఎంత ముందు దృష్టితో ఉండేవాడు ఆయన. అంటే ఆలోచన పరులకి మాత్రమే ఇది సాధ్యం అవుతుంది.
అంటే ఆపర్చునిటీ వచ్చింది, అరణ్యవాసం అనుకోకుండా అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. దాంట్లో ఖాళీగా కూర్చోవడం ఎందుకు, ఎలాగా తర్వాత యుద్ధం చేసే అవసరం వస్తుందని చెప్పి గెస్ట్ చేసి ముందుగానే తనకి కావాల్సిన అస్త్రాలన్నీ ఆ ఫ్రీ టైంలో సంపాదించుకున్నాడు. ఓకే, అందుకని మనం అయితే అలాంటి ఫ్రీ టైం దొరికితే హాయిగా టీవీలో అవి పెట్టుకుని చూస్తాం. అంటే అప్పుడు టీవీ లేవు కదా సార్ అనొచ్చు. ఏ కాలానికి తగ్గ ఆ కాలం. మా చిన్నప్పుడు టీవీలు లేకపోయినా సరే ఆదివారం వచ్చిందంటే 3ంటికి ప్రత్యక్ష ఏంటి శబ్ద చిత్రం, చలనచిత్రం, శబ్ద చలనచిత్రం అంటే ఓన్లీ ఆడియో వచ్చేది అనమాట. అందరం ఆడ కూర్చునేవాళ్ళం, నాటకం వచ్చేది కూర్చునేవాళ్ళం. సో ఏ కాలానికి అనుగుణంగా ఆ కాలంలో టైంపాస్లు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, అప్పుడు కూడా ఉన్నాయి. కానీ వేర్ there is will అంటే ఆ వచ్చిన టైంని సద్వినియోగం చేసుకునే దాంట్లో అర్జునుడు is the best అనమాట. తనకి దొరికిన టైమ్స్ అన్నీ చాలా బాగా ఉపయోగించుకున్నాడు. సో అందుకని మీరందరూ అర్జునుల్లో ఉండండి.
అందుకోసం ఆయనకున్నన్ని పేర్లు ఎవరికీ లేవు. ఆయనకి పార్థుడు, జిష్ణు, కిరీటి, విజయుడు, కపిధ్వజుడు, సవ్యసాచి అంటే ఎలాగైనా వేసేయగలడు బాణం సవ్యసాచి, భీభత్సు.
సవ్యసాచి గురించి చెప్పగలరా ఒక రెండు మాటలు?
ఆయన బాణాలు ఎట్నుంచి అసలు ఏదైనా వెనక నుంచి పైనుంచి
రెండు చేతులతో వేయగలిగే, రెండు చేతులతో వేయగలిగే వీరుడు అనమాట.
వేయగలడు. వేయడు.
జనరల్గా అందరూ బ్యాటింగ్ ఏమైనా చేస్తే ఒక హ్యాండ్తో చేస్తారు. మనం కొంతమంది బ్యాటింగ్స్ ఉన్నాయి, బ్యాట్స్మెన్ ఉన్నారు మన ఇండియన్ క్రికెట్ టీంలో, లెఫ్ట్ హ్యాండ్ చేస్తారు, రైట్ హ్యాండ్ చేస్తారు. అలాగే బౌలర్స్ కూడా ఉన్నారు, లెఫ్ట్ హ్యాండ్తోనూ వేస్తారు బౌలింగ్, రైట్ హ్యాండ్తోనూ వేస్తారు. అంటే వాళ్ళు ఆల్మోస్ట్ అర్జునుడితో ఈక్వల్ అనమాట. అర్జునుడు కూడా తన బాణాల్ని రెండు చేతులతోటి, అంటే రెండు చేతులతోటి వేసే కెపాసిటీ పొటెన్షియల్ ఉన్న వ్యక్తి అనమాట.
సవ్యసాచి.
అందుకనే నేను చాలాసార్లు క్లాసుల్లో ఏం చెప్తుంటానంటే, క్లాసుల్లో అంకెలు, టేబుల్స్ అవన్నీ కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, మధ్యలోంచి ఇలా చెప్పడం అలవాటు చేసుకోమని చెప్తూ ఉంటాను అనమాట. సో మనకి లెఫ్ట్ నుంచి రైటు, రైట్ నుంచి లెఫ్ట్, రైట్ ఇలా చేస్తే ఏమవుతుందంటే మైండ్ కూడా చాలా షార్ప్గా తయారవుతూ ఉంటుంది, రైట్.
అది ఓకే.
ఒక విజయమాధురి గారు ఒక శ్లోకం అడిగారు, భగవద్గీతలో శ్లోకం చెప్పగలుగుతారా? ఆ శ్లోకంతో మనం దీన్ని ముగిద్దాం.
ఎవరు అడిగారు?
విజయమాద్రి.
ఏం శ్లోకం కావాలి?
భగవద్గీతలో ఏదో ఒక శ్లోకం.
ఏదో ఒక శ్లోకం. భక్తి 11వ అధ్యాయంలో విశ్వరూప సందర్శనం తన దర్శనం ఇస్తాడు, విశ్వరూప సందర్శనం ఇస్తాడు. ఇచ్చాక మనకి భగవద్గీత 18 అధ్యాయాలు 3 పార్ట్లుగా చేస్తారు. మొదటి కర్మయోగం, రెండోది భక్తి యోగం, మూడోది జ్ఞానయోగం. ఆ కర్మలు చేయడం, మంచి మంచి కర్మలు చేయడం ద్వారా మనకి ఆటోమేటిక్గా తెలియకుండానే భక్తి వస్తుంది. ఆ భక్తి ద్వారా జ్ఞానం వస్తుంది. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో మనం మోక్షానికి దగ్గర అవుతాం. మనం కూడా తెచ్చుకుని వచ్చిన ఈ కర్మలన్నింటిని నోషంలో దూది పింజల్లాగా ఒక పెద్ద గడ్డి మోపన ఒక చిన్న అగ్గిపుల్ల దహించినట్టుగా పోతాయి. ఈ జ్ఞానంతో మనం అన్ని కర్మలన్నీ పోగొట్టుకోగలుగుతాం అని చెప్పి అంటారు. భక్తి యోగంలో అర్జునుడు అడుగుతాడు, ఇంతకీ ఇంత విశ్వరూపం చూపించావు, నేను నిన్ను నాకు ఒక అవుతుంది సగుణ రూపంతో పూజించే వాళ్ళు గొప్పవాళ్ళ, నిర్గుణ స్వరూపంతో పూజించే వాళ్ళు అంటారు. అంటే సగుణ స్వరూపం అంటే విగ్రహంతో విగ్రహారాధన, నిర్గుణ స్వరూపంతో అంటే ఆయన ఉన్నాడు, ఎక్కడ ఉన్న ఆయన్ని అంటే తన శరీరంతో జ్ఞానం తెచ్చుకుని హిమాలయ పర్వతాలకు వెళ్ళి శరీరాన్ని కఠినంగా శిక్షణ ఇచ్చుకుంటూ ఆ నిర్గుణ స్వరూపాన్ని అంటే ఆయన ఎలా ఉంటాడో కూడా ఇంకా ఏది తెలియదు, ఆ పరబ్రహ్మాన్ని చూడాలనుకునే వాళ్ళు అలాంటి చూస్తుంటారు. వాళ్ళు ఇష్టమే, నాకు వీళ్ళే ఇష్టమే అంటాడు అంటూ అని అడుగుతాడు. అందులోను ఏవం సతతయుక్తాయే భక్తా స్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాహ అని అర్జునుడు అడుగుతాడు. దానికి ఒక 20 శ్లోకాలు, 19 శ్లోకాలు ఈ భక్తి యోగంలో కృష్ణ పరమాత్మ చెప్తాడు. ఇలా ఉంటే ఇష్టం నాకు, ఇలా ఉన్న వాళ్ళైనా ఇష్టం, ఇలా అయినా. ఒక మొదటి మెట్టు ఏంటంటే ముందర మనం ఓ మెట్టు ఎక్కే కదా రెండో మెట్టు ఎక్కుతూ ముందర మనం భగవంతుడి స్వరూపాన్ని ఆరాధన, విగ్రహాన్ని పెట్టుకుని ఆరాధన చేద్దాం. నెమ్మది నెమ్మదిగా విగ్రహాన్ని నుంచి అలా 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 అంచెలంచెలుగా తపస్సులోకి వెళ్ళి ఆ పరబ్రహ్మాన్ని ఎలా ఉంటాడు ఇది ఎవరు కనిపెట్టలేరు.